ఆ గండిపేట టెండర్ ఆఫీస్ ఇంజనీరు పరమర్షి హే వాడు మనతో ఫోన్ లో టచ్ లో ఉంటాడు హే సంతోషం అతనికి అన్ని స్టేట్స్ లో ఎనిమిది ఉన్నారు అందుకే అతను ఒకే నెంబర్ ఉన్న కార్స్ తో వెళ్తూ ఉంటాడు ఎవరిని నమ్మడు మధ్య మధ్యలో కార్లు మారుతూ ఉంటాడు ప్రశాంత కుకార్ మాట్లాడేది డ్ర ప్రాణభయం సెక్యూరిటీ విమానంలో వెళ్తే ఏం చేస్తాడు డ్రైవర్లు మారుస్తాడు టెండర్ వస్తుందా మిగతా వాళ్ళ ఏంటి కొంతమందిని బెదిరించాం కొంతమందిని కట్టి పెడేస్తాం అందరూ మంచి చేతిలోనే ఉన్నారు అలా కానీ కానీ ఏంటి ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్స్ మాధవరా మాత్రం ఖచ్చితంగా టెండర్ వేస్తాడు సంగతి తెలిసింది రేయ్ బండి తిన్నగా మాధవరావు ఉన్న హాస్పిటల్కి పోని మాధవరావు నేను డిశ్చార్జ్ చేస్తున్నా పదా ఎవరు ఏమిటి లాలా కరీం లాలా ఓ నువ్వా ఆ బాంబే బ్లాస్ట్ నువ్వా చోడవరం ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి వీల్ లేదు చూడు నువ్వు ఏం చేసినా సరే మేము ఆ టెండర్ వేసి తీరుతాం అయితే నన్ను బంధించే తీరుతాను తీసుకురండి మాధవరావు గారిని కిడ్నాప్ చేశారా డాడీని చేస్తారేమోనని భయంగా ఉంది తనకు పోటీగా వచ్చిన వారిని కిడ్నాప్ చేసి టెండర్ టైం అయ్యేదాకా రాజ్ మాధవరావు గారిని అక్కడ నుంచి తప్పించాలంటే ఒక్కటే మార్గం మన ఇద్దరం ఒకటే అన్నట్టు కరీం లాలా తెలియకూడదు ఇద్దరం కలిసి నాటకం లాలా ఇది మన సిండికేట్స్ ఇచ్చిన రెండు కోట్ల రూపాయలు హాయ్ దీన్ని మనం ఇమీడియట్ గా ఈ రోజే బ్యాంక్ లో డీడీ తీయాలి ఫలితం ఇవ్వటం నా వంతు నేను బ్యాంకు వెళ్ళి కట్టనా కుక్క పని కుక్క గాడిద పని గాడిద చెయ్యాలని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదువుకోలేదా నువ్వు కుక్కవా గాడిదవా నక్కండి నవరంధ్రాలు మూసుకో లేదా ధ్యానంలోకి పంపిస్తా నేను నమ్మేది ఈ నిశబ్ద తుపాకిని నా మున్నాని నా మున్నామున్న ఎక్కడా బావా నీ బిడ్డలను ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా కనీసం వచ్చే జయంలో అయినా నీ బిడ్డలు అతను బిడ్డలుగా బుడితే చూడాలని ఉంది తల్లి ఒక తినే పర్లేదు పైచపు బగుడు బాగబ

అనుమానిస్తావా ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టి వచ్చిన దగ్గర నుంచి ధ్యానం జానం అంటే ఏంటో అనుకున్నాను ఇదే గట్టిగా నీకు చూపిస్తాడు అలా విల్లాడు ఇలా వచ్చాడు నేను ఇట్లా వచ్చిన కానీ అట్లా ఓలేలాల నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడే లాలా అంటే ఇంత రెండు కొట్టు పట్టుకొని కూడా ఇచ్చింది మనకు చట్ట పెట్టింది ఆ రాజులాల అలా అలా సాగపురం అంటే టోపీలాల టోపీ వాడి పక్కనే లేనప్పుడు వాడిని మున్నా ఎలా అనుకుందాల చెప్పులాల ఆ రాజుగాడెక్కడుందో పట్టుకుంటా వాడిని చంపన్నా పొడవన్నా నరకనా కైమ చెయ్యనా చెప్పులాలా తొందర పొడకమున్నా పథకం వెయ్యాలి పథకం ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ ఆ లోంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి కరెక్ట్ కరెక్ట్ చోటు ఇదరా వచ్చా నువ్వు వెళ్ళి ఆ రాజుగాడి అమ్మ నాన్నంత చిక్కడ పడే మీన్ ఫాదర్ యా ఓకే రైట్ ఆ రాజుగాడి పనిపట్టి డబ్బులు తీసుకొస్తాము ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మరిద్దరం ఒక కోటు పెట్టుకుందాం అలాగే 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 నేను రాగానే ఆ తర్వాత అబ్బాయి తీయని తెప్ప అన్నువ్వను ఎంత కమ్మగా ఉంది రో అబ్బ అనే అంట ఇంతకీ ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్స్ మాధవరావు గారు పైనా క్షేమంగా ఉన్నాడు హెండర్ వచ్చేదాకా వాడు మనది ఉంటాడు వస్తా లాలా లాలా ఒక్కడొచ్చి రెండు కోట్లు దుబ్బుగా పోయి గిట్లో పోయి గట్లు వస్తాడు కూడా గదే అంటుండు నాకు డౌట్ల మీద డౌట్లున్నాయి నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు ఈ లాలాను రెండు సార్లు ఎవడు మోసం చెయ్యలేడు అందుకే కోడ్ పెట్టా కోడ్ కోడా చెప్పాను చెప్పాను హలో రాజ్ నేను లాలా వాళ్ళ గెస్ట్ హౌస్ బయట చేస్తున్నాను అన్ని మంది అమ్మేత్రం ఏంటి వెనకొచ్చేలా ఏంటి సీక్రెటా ఎవ్వడం వినకూడదా చెప్పు ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాల ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా తర్వాత నరబలా ఎవరిని ఏంటి వాసుదాసుల్ని వేసేస్తాడా అచ్చి బాబోయ్ ఆ ఎవడ ఇంట్లో చెప్పు అప్పుడు వాసుదాసుల్ని చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలనే ఎత్తడా గోపాలరావు కరీం లాగా లేపినందుకు సక్సేనా గోపాలరావు లేపేతా సక్సేనా ఫైనల్ గా భగవాన్ గారు లేపేతా ఆహా అర్థమైందిరా వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చైన్ లింక్ సిస్టమ్ లో అరేంజ్ చేసాం అనమాట యా ఇక్కడ నేను తప్ప ఎవరు లేడు ఎవరికే తెలియదు నిజం నా ఒక్కడికే తెలుసు ఆ నేను బయలుదేరే చెప్తాను బాయ్ తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది కరీం లాలా కరీం లాలా కరిమలాలా తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరిమలాలా అంతా తెలిసిన ఆ సదాశివుడు నువ్వెవరో ఏం తెలిసిందో చెప్పు ముందు అంటే నాకు ఇద్దరు సన్స్ అండి అందులో వీడు ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను ఇద్దరు ఇద్దరు వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది లేదు చెప్తే నీ కూడా మొత్తం తెలిసిపోతే చెప్పు చెప్పు లాలా టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు

ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను అడి కాల్చి చంపేస్తాడు నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్సినాడు మా నాన్నను ఒక బుల్లెట్ చంపేస్తాడు ఆ కోపంతో భగవాన్గాడు ఈ సక్ ముక్కలు ముక్కలు కింద ఈ పాగల కానీ వినొకరేండి. పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడతలా. నేను చెప్పేది విను. వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. ప్లీజ్ ససత్ విని లక్కేనండి. నా లలా నేను చెప్పేది విను. నువ్వు ఒక బల్లిని పిలిని. ఆ తర్వాత రండి బెటర్ కదా. ఈ వెదవ నీ కొड़का. ఎంత నాకు తెలియదండి. ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది వినాలా? నేను చెప్పేది నిజం లలా? ఏమండి? నేనన్నా చెప్పండి సార్. ఏంటి సార్ మాట్లాడురు? అలిగారా చెప్పండి సార్ ప్లీజ్ ఫోన్ గణం లో దతపుకోరా. తపుకో. షావుం దారులో హలో. టెండర్ ఆఫీసర్ లైన్ లో ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఇది సర్ లాలా కరీం లాలా గోవిందం భజ గోవిందం ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి ఫోన్ కదండి అలాగే వినిపిచ్చు ఆ టెండర్ టైం సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకు చావాల్సి వస్తుంది ఏ చావు గివు అంటున్నావు నిన్ను ఫోన్ ధ్యానంలోకి పంపిస్తా టెండర్ వేయడానికి ఇంకెవరు వచ్చి చావకుండా చూసుకు చావండి అయినా మీరు ఇచ్చి తచ్చేదేమిటి అబ్బా ఫ్యాన్ తిరిగి చావట్లేదు చస్తావు రావు మనం అట్లా అని చావకూడదు తిరిగి నా తిరగకపోయినా తిరిగిలట్టే మొహం పెట్టి చావాలి లలా రాజా తీసుకొచ్చా ఫోన్ చేయి నేను మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు దాగి పడుకుని ఉంటాడు డిస్టర్బ్ అవుతాడు స్కూలు పాలు పడుకున్నాడా నేను వాళ్ళగేది నీ కొడుకు గురించి నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి ఈ కరీం లాలాతో వేళ కొలాలు ఆడద్దు ఈ గేమ్స్ ఆడక బే బే నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా హాపెక్ష్ చానా ఉంటాయి ఏదైనా ప్రేయర్ అనుకుంటున్నానంట్రా బాబు చంపేస్తాడు చంపేస్తాడురా చంపేస్తాడా హా చంపే బాబు వెయ్యి రూపాయలు ఇస్తారే భగవాన్ పిలిచేరా నాకు చంపే అలవాటు లేదు అయ్యళ్ళ అలగరు తెలుగింటి ఆడపుడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేంటి హా నా తెలుగింటి ఆడపడచు నీ బొట్టు తాళిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలువు లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా నువ్వు ఎంత పైకి పంపిస్తావు అంత కిందకి వచ్చేస్తాడు ముందాడు చంపే ఏయ్ నీ మొగుడు పోతాడు హే వీడు మొగుడా ఇంతోటి మొగుడు ఉంటే ఏమిటి ఊరితే ఏమిటి ను వేసేరా నీకు దమ్ముంటే ముందు దాన్నేసే తర్వాత నన్ను నువ్వు మగాని అయితే ముందు ఆయన చంపి నన్ను చంపరా ముందు దాన్ని చంపే దాన్ని చంపరా తెలుగు తల్లి తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి అవన్నీ మధ్య వస్తాను టీవీ సీరియల్స్ తో పడిపోయాయిట్లా ఎక్కడున్నావు నీకు పోలీసు అంటే భయం లేదన్నా పోలీస్ అంటే భయం లేదు పోలీస్ విజిల్ అంటూ భయం నీకు ఆ విజిల్ ఆడుచ్రా ఏమి తోచడం లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోమని కోనిచ్చా పోలీసు శవం దొంగ లాలా సంకేతం కోడ్ లాలా రాజ్ఘాలా రాజ్ గడ్ బ్యాంక్ లో నువ్వెవరో తెలిసిపోయింది రాజ్ దెబ్బ రాజుగాడు ఏ లోకర్ లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది నేను వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్ ని బెదిరించి డబ్బులు తెచ్చా చూడు ఆ వాళ్ళు రాజు వాళ్ళ అమ్మన ఆ రాజుగాడు నిన్ను మోసం చేసిండు లాలా

అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను